హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకా నేను ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను గోధుమ పిండి మంచిగా ఒక 50 ముద్దలు కలిపాను. 50 poorilu చేద్దామని చెప్పేసి అనుకోలేదు, అంత పిండి వేసి కలిపితే 50 poorilu అయినాయి ఎగ్జాక్ట్గా. ఇంక ఇక్కడైతే మంచిగా ఫ్రై చేస్తున్నాను, poorilu కాలుస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను మా అక్క వాళ్ళ ఇంటికాడ షూట్ చేసిన వీడియో. ఇంకా అక్కడికి వచ్చేసినాము. అక్కడే ఇక వీడియో పెట్టాలి కాబట్టి మనము ఎక్కడ ఉన్నా సరే రోజు ఒక వీడియో అయితే కంప్లీట్గా షేర్ చేయాలి, పోస్ట్ చేయాలి అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా షూట్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను దెబ్బ దెబ్బ ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా poorilu అయితే ఫ్రెష్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేనే కాలుస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి గోధుమ పిండితో చేస్తే. ఇంకా టేస్ట్ ఉండాలి అంటే మైదా పిండితో చేసుకుంటే బాగుంటుంది, కానీ అంత హెల్త్కి మంచిది కాదు కదా అండి. ఇంతకుముందు అయితే ఆలోచించకుండా మైదా పిండి యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే మైదా పిండి అంటేనే మస్తు భయంగా ఉంది, అసలు అది యూజ్ చేయకూడదు. ఓకే, ఇంకా ఇక్కడైతే ఆరోగ్యానికి మంచిది కదా, అన్హెల్దీ అసలు. అయితే ఈ గోధుమ పిండి కూడా మనము మామూలుగా గోధుమలతోని పట్టించుకొని వాడేదైతేనే బాగుంటుందండి. మనము ఆ పిండి ఈ పిండి కల్తీ ఏం తయారు చేస్తారో ఏమో కదా. సరే, ప్రతిదీ కూడా ఆలోచించి చేసుకుంటే బాగుంటుంది ఆరోగ్యం అయితే. ఓకే, ఇంకా poorilu అయితే చేసి పక్కన పెట్టాను. చేసిన తర్వాత ఇక్కడైతే నేను ChickenCurry చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా ఒక 5 డేస్ నుండి రోజు చికెనే అవుతుంది అనమాట. మా ఇంట్లో ఒక 3 డేస్, ఇక్కడ ఒక 2 డేస్ నుండి అదే అనమాట. అంటే మా ఇంట్లో మా అబ్బాయిది అన్నప్రాసన ఫంక్షన్ ఉండే, అప్పటి నుండి ఇంకా ఇదే అనమాట. ఓకే, ఇదే నమ్మకంగా ఉంటుందండి. మనం ఏం చేసిన ఫంక్షన్స్కి అంత మ్యాటర్ అనిపించదు నాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను ChickenCurry చేస్తున్నాను. ఒక్కోసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను అనమాట. ఇందులో కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర మెంతులు వేసాను, ఆనియన్స్ వేసాను. మంచిగా వేగిన తర్వాత చికెన్ వేసాను. సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికియాలండి. పైన తేలుతున్న వాటర్ అంతా చికెన్ మంచిగా ఉడికియాలి. ఉడికిస్తే స్మెల్ రాకుండా ఉంటుంది, పైగా మంచిగా ఉడుకుతుంది సాఫ్ట్గా. అలా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైంలో మనము పసుపు అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి అన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చుకొని ఉప్పు కారం మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వండితే చాలా బాగుంటుందండి. నాకు ఇట్లా వండుకొని తినడం అంటే చాలా ఇష్టము. విలేజ్ స్టైల్ అనమాట. విలేజ్లో ఎక్కువ పర్సంటేజ్ ఇట్నే మామూలుగా మనము ఎట్లా అంటే నేనైతే ఎక్కువ ఎట్లా చేస్తాను అంటే ఆనియన్స్, అల్లం పేస్టు, పచ్చిమిర్చి అని మిక్సీ పట్టుకొని ఇంకా పేస్ట్ అలా చికెన్కి అప్లై చేసి మ్యారినేట్ చేసి చేసుకుంటాను ఎక్కువ పర్సెంట్. అట్లా కాకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. విలేజ్ స్టైల్ మస్తు అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు పులుసు వేసుకుంటే కూర బాగుంటుంది. కూరగాయల కూర అయినా సరే, చికెన్ అయినా మటన్ అయినా సరే పులుసు పులుసు చేసుకుంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇంక ఇక్కడ చూసారా కారం వేసాను ఇందులో. ఇది వచ్చేసి 1.5 kg chicken అండి. చూడ్డానికి అది తక్కువగా అనిపిస్తుంది కానీ ఇంకా 6-7 మెంబర్స్కి అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో వాటర్ అయితే పోస్తున్నాం. ఇక్కడ మా అక్కని ఏం చేస్తున్నాం కర్రీ అయితే ఇట్లా కొంచెం కెమెరా పట్టుకునే వాళ్ళు ఇట్లా ఉంటే తొందరగా సక్సెస్ఫుల్ ఉంటుందండి. మంచిగా దెబ్బ దెబ్బ వీడియోలు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచిగా వీడియో హ్యాపీగా మనకు మనమే కొంచెం వర్క్ తగ్గుతుంది అనమాట. అంతే, అట్లా ఇద్దరు ఉంటే అట్లా చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మంచిగా ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నారు, సక్సెస్ అవుతున్నారు, మంచిగా ఉంటుంది అలాంటి వీడియోస్. ఓకే, కర్రీ అయితే పక్కన ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి నేను రైస్ చేస్తున్నాను. ఇంకా తెలిసిందే కదా, నా వీడియోస్ చూస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంటుంది. చికెన్ చేసిందంటే పక్కన Bagararice కూడా ఉడకాల్సిందే. ఇంక ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు వేసాను. ఇప్పుడు ఫస్టే మనము బగారా మిక్స్ వేసుకుంటే అందులో చెక్క లవంగా ఉంటుంది కదా, అవి పేలిపోతాయండి. పేలి మొత్తం కింద పడుతూ ఉంటాయి. అందుకని నాకు అట్లా 5-6 సార్లు అట్లా జరిగింది కాబట్టి అట్లా కాదు అని చెప్పేసి నేను ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో అవి వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి, ఆనియన్స్, బగారా మిక్స్ వేసుకున్నాను. చూడండి, ఇది మంచిగా మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలి అండి. అన్నీ వేసుకోవాలి. బగారా మిక్స్ అంటే అదొకటి అదొకటి లాగా చెక్క, లవంగ, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, నెక్స్ట్ అదేందో ఆకులు ఉంటాయి కదా అండి, మంచిగా ఎండిపోయిన ఆకులు, వాటి పేరు ఎండబెట్టిన ఆకులు బాగుంటాయండి అవి. వాటి పేరు నాకు అర్థం కాదు, వాటి పేరు మామూలు టైంలో గుర్తొస్తుంది, మొన్న వీడియోలో కూడా నేను చెప్పలేకపోయాను. ఓకే, ఇంకా ఇక్కడైతే కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. అది మాడిపోకుండా మంచిగా మిక్స్ చేయాలి. ఈ రైస్ వచ్చేసి కేజీన్నర రైస్ అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి చూడండి, ఇక్కడ అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ అండి. దేంట్లో అయినా సరే మనం ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ అయినా సరే వెజ్ అయినా సరే ఇంకా బాగుంటుంది అన్నమాట ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకుంటే. ఇంక ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ రైస్లో వేయకూడదు. చూడండి, ఇక్కడైతే నేను అల్లం పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో వాటర్ పోస్తాము. ఇక్కడ ఏంటంటే లెక్క ప్రకారం పోస్తుంది, మాకు కొత్త రైస్ కాబట్టి లెక్క ప్రకారం రైస్ పోసుకుంటే కొంచెం, అంటే మనం ఎంత రైస్ తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ poorilu అయితే చేసాము. నెక్స్ట్ వచ్చేసి అన్నం ఉడికింది, కర్రీ అయిపోయింది. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైట్ 9:30 అయిందండి. కూర్చొని మాట్లాడుకొని ఇక లాస్ట్లో భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. నేనే పెట్టేస్తున్నాను భోజనాలు. చూడండి, poorilu తినాలా రైస్ తినాలా అనే కన్ఫ్యూజ్లో ఆ టైంలో ఏం తింటామండి కదా. ఇంకా ఓకే చూడండి, ఇక poorilu అయితే చాలా బాగున్నాయి. చికెన్లో poorilu తింటే ఇంకా రైస్ తినలేము, అది కొంచెం అది కొంచెం తినొచ్చు అని చెప్పేసి అట్లా అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనే సర్వ్ చేశాను భోజనాలు అయితే అందరికీ. ఇంకా మా అక్క వాళ్ళు ఇల్లు అని చెప్తా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంత మంది ఉన్నప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంతవరకు అయితే షూట్ చేశాను, ఇంకా తినేదైతే ఏం చూపించలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా బాగుంది ChickenCurry అయితే బాగుంది, Bagararice బాగుంది, ఇంకా పూరీలలో చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిన విషయమే కదా అండి. ఎప్పుడు చేసినా కూడా ఇట్లా సింపుల్గా చేసేసుకోవాలి, చాలా బాగుంటుంది వంటలు అయితే. ఇంకా బయట తినకుండా ఇంట్లోనే మనం ఏం కావాలన్నా హ్యాపీగా చేసుకోవచ్చు, హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching.